ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, శని వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి జాతకులకి. చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. అన్నిటికంటే కూడా పెద్ద గ్రహము శని. ఆ శని గ్రహం వలన, ఆ శనీశ్వరుడి వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి. తర్వాత ఆత్మకారకుడైన రవిగ్రహం వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి. అసలు మొత్తం ఉన్న గ్రహాల్లో కల్లా నైసర్గిక శుభుడైన గురువు వల్ల ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి. ఇప్పుడు ఈ అంశాలు తెలుసుకుందాం ఒక్కొక్కటి మనం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavanandabhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. ఏమిటి అంటే ధనయోగాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా నేను లాస్ట్ వీడియోలో ఏంటంటే ఒక గ్రహాన్నే తీసుకు చెప్పాను. అలా అయితే ఎక్కువ సమయం పెట్టేస్తుంది. అంటే ఎంత మనం సిరీస్ చేస్తున్నా బోర్ కొట్టకూడదు, అన్ని గ్రహాల గురించి తెలుసుకోవాలనుకుంటారు కదా మరి. అందుకే ఇప్పుడు నేను ఎన్ని గ్రహాలు చెప్పగలుగుతానో అన్ని గ్రహాల ధనయోగాలు చెప్పేస్తాను ఈ వీడియోలో. తర్వాత వీడియోలో మిగతా చెప్పుకుందాం. నిన్న బుధుడి గురించి అయిపోయింది. బుధుడి యొక్క ధనయోగాల గురించి లాస్ట్ వీడియో చెప్పేసుకున్నాం. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, శని వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి జాతకులకి. చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. అన్నిటికంటే కూడా పెద్ద గ్రహము శని. ఆ శని గ్రహం వలన, ఆ శనీశ్వరుడి వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి. తర్వాత ఆత్మకారకుడైన రవిగ్రహం వలన ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి. అసలు మొత్తం ఉన్న గ్రహాల్లో కల్లా నైసర్గిక శుభుడైన గురువు వల్ల ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయి. ఇప్పుడు ఈ అంశాలు తెలుసుకుందాం ఒక్కొక్కటి మనం. ముఖ్యంగా శని వల్ల ధనయోగాలు ఎలా ప్రాప్తిస్తాయని చూసుకున్నట్లయితే ఇది ఏ లగ్న జాతకులకి వర్తిస్తుంది? ఎందుకంటే ఇక్కడ లగ్నం కూడా తీసుకుంటున్నాం, నిన్న కూడా అదే చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఏ లగ్న జాతకులకి ఇది వర్తిస్తుంది అంటే కనుక కన్యా లగ్న జాతకులకి, తులాలగ్న జాతకులకి వర్తిస్తుంది ఈ శని వల్ల ధనయోగాలు. ఈ శని వల్ల ధనయోగాలు ఎవరికి వస్తాయండి? కన్యాలగ్న జాతకులు, తులాలగ్న జాతకులు. కన్యాలగ్న జాతకులైతే పంచమాధిపతి అయిన శని పంచమంలో మకరంలో ఉంటాడు చూడండి, ఉండాలి. కన్యాలగ్నము పంచమ స్థానం మకరము, అక్కడ శని ఆయన సొంత ఇంట్లో ఉండడం, పంచమాధిపతి పంచమంలో ఉండాలి.
అప్పుడు లాభస్థానంలో, ఎందుకంటే ధనయోగాలు సూచించే స్థానాలు ఏంటని చెప్పుకున్నాము, 2, 5, 9, 11. కానీ ఇక్కడ నేను 5, 11 తీసుకుని చెప్తున్నాను. ఇక లాభస్థానంలో ఎవరుండాలి అంటే కనుక బుధుడు మరియు కుజుడు కలిసి ఉండాలి. ఇక్కడ బుధ కుజుల కలయిక నెగిటివ్ రిజల్ట్స్ గురించి కూడా మాట్లాడుకున్నాం మనం, కానీ ఇక్కడ కేవలం ధనయోగాల గురించి చెప్పుకుంటున్నాం. అక్కడ అది సైకలాజికల్ ఇష్యూస్ ఇస్తుందా, పర్సనల్ జీవితాన్ని ఇబ్బంది పెడుతుందా, ఇవన్నీ మాట్లాడట్లేదు. ఎప్పుడైతే లాభస్థానంలో కుజుడితో కనుక కలిసి బుధుడు ఉన్నట్లయితే, పంచమాధిపతి పంచమంలో శని ఉన్నట్లయితే కన్యాలగ్న జాతకులకి విపరీతమైన ధనయోగాలు ఉంటాయి ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. వాళ్ళకి అదృష్టము ఏంటంటే ఇంకా చాలా ఎక్కువ అదృష్టం పడుతూ ఉంటుంది జాతకులకి. వద్దంటే వద్దంటే అదృష్టం పడుతూ ఉంటుంది, ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు అదృష్టంలో అని చెప్పుకోవచ్చు ఇలా ఉన్న జాతకులకి. ఇక తులాలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే తులాలగ్నము పంచమ స్థానం కుంభం అవుతుంది. పంచమాధిపతి పంచమంలో ఉండాలి. లాభస్థానం ఏమవుతుందో చూసుకోండి, అప్పుడు సింహం అవుతుంది. అక్కడ బుధ కుజులు ఇద్దరు కూడా కలిసి ఉండాలి. ఎక్సలెంట్ ధనయోగాలు ఉంటాయి, చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. పంచమాధిపతి పంచమంలో మూల త్రికోణ స్థానంలో ఉన్నాడు అక్కడ శని, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటు శని మహర్దశ రాణిస్తుంది, అటు బుధ మహర్దశ, కుజ మహర్దశ, లగ్నాధిపతి అయిన శుక్ర మహర్దశ కూడా రాణిస్తుంది జాతకులకి అని చెప్పుకోవచ్చు. అంత అద్భుత ఫలితాలు ఉంటాయి వీళ్ళకి. ఒక యంగ్ ఏజ్లోనే అద్భుతమైన వెల్త్ ఉండడము, అది పిత్రార్జిత ఆస్తి కలిసి రావడం అవ్వచ్చు, వంశపారంపర్యంగా వస్తున్న ఆస్తి కలిసి రావడం అవ్వచ్చు. అది వచ్చి వీళ్ళు దాన్ని ఇంకా రెట్టింపు చేయడము, కష్టాలంటే ఏంటో తెలియకుండా ఉండడము, ఎక్కువగా ధనయోగాల్లోనే గడుపుతూ ఉండడము, ధనానికి లోటు ఉండకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి జాతకులకి. ఇక తర్వాత ఇది శని వలన వచ్చే ధనయోగాలు. రవి, ఇక రవి వల్ల ధనయోగాలు ఎలా వస్తాయి? ఇది మేషలగ్న జాతకులకు వర్తిస్తుంది. ఎవరైతే మేషలగ్నంలో జన్మించారో ఆ మేషలగ్న జాతకులకి పంచమాధిపతి అయిన రవి పంచమంలో ఉండాలి, అంటే ఆయన సొంత ఇంట్లో ఉండాలి. అప్పుడు లాభస్థానంలో గురువు మరియు చంద్రుడు కలిసి ఉండాలి. అక్కడ గజకేసరి యోగం పడుతుంది ఆ జాతకులకి. మరి మేషలగ్నానికి పంచమ స్థానము సింహం అవుతుంటే లాభస్థానం ఏమవుతుంది? కుంభం అవుతుంది. చూడండి, ఆ కుంభంలో ఆ లాభస్థానంలో ఎవరుండాలి? గురువు మరియు చంద్రుడు. చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఈ గజకేసరి యోగం వర్తిస్తుంది, ధనయోగాలు కూడా వర్తిస్తాయి. ఇంకొకటి ఏంటో తెలుసా మీకు? గురువు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలైతే ఇస్తారో ఈ ధనయోగాల్లో లాభస్థానంలో కుంభంలో ఉన్నప్పుడు కూడా అన్ని ఉచ్చస్థితి ఫలితాలు ఇస్తాడు ఆయన.
మామూలుగా బేసిక్గా కూడా చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమంది తెలియకపోవచ్చు. ఇది కొత్త విషయం తెలుసుకోండి. కర్కాటకంలో గురువు ఉచ్చు పొందుతారు, అది మనకు తెలుసు. అక్కడ ఎలాంటి ఫలితాలు ఉంటాయో, కుంభంలో శని యొక్క మూల త్రికోణ స్థానంలో గురువు ఉన్నప్పుడు కూడా అన్ని ఉచ్చ ఫలితాలు ఇస్తాడు ఆయన. ఇప్పుడు అది కూడా ఏమవుతుంది, లాభస్థానంలో ఉండడం జరుగుతుంది గురువు చంద్రుడితో కలిసి. ఇక్కడ గురువు వక్రించకూడదు, అదొకటి గమనించుకోండి. ఇక్కడ నైసర్గిక శుభుడైన గురువు వక్రిస్తే కనుక ఇబ్బందికరమైన వాతావరణమే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ధనయోగాలు ఎలా ఉంటుందంటే ఇబ్బందికరంగా మారుతాయి, అదొకటి ఇబ్బంది. ఇక్కడ వీళ్ళకి ravi మహర్దశ యోగిస్తుంది, మేషలగ్నము లగ్నాధిపతి అయిన కుజ మహర్దశ యోగిస్తుంది, తర్వాత లాభస్థానంలో ఉన్న గురు మహర్దశ యోగిస్తుంది, చంద్ర మహర్దశ కూడా యోగిస్తుంది వీళ్ళకి అని చెప్పుకోవచ్చు. విపరీతమైన ధనయోగాలు ఉంటాయి ఆ మహర్దశలో ఈ జాతకులకి. ఇక శని గురించి తెలుసుకున్నాము, ravi గురించి తెలుసుకున్నాం, ధనయోగాలు ఎలా వస్తాయి అని. ఇప్పుడు గురువు గురించి తెలుసుకుందాం. అత్యంత కీలకమైన గ్రహం గురువు. గురువు బేసిక్గా నేను పాతవి చెప్పాను, ద్వితీయాధిపతి అయ్యి పంచమంలో ఉన్న, పంచమాధిపతి అయ్యి ద్వితీయంలో ఉన్న, భాగ్యాధిపతి అయి పంచమంలో ఉన్న, పంచమాధిపతి అయి భాగ్యంలో ఉన్న, భాగ్యాధిపతి అయి లాభంలో ఉన్న, లాభాధిపతి అయి భాగ్యంలో ఉన్న, ద్వితీయాధిపతి అయి లాభంలో ఉన్న, లాభాధిపతి అయి ద్వితీయంలో ఉన్న, లగ్నాధిపతి అయి పంచమంలో ఉన్న లేదా భాగ్యంలో ఉన్న, ఇవన్నీ కూడా ధనయోగాలకే కారకులు. ఇవన్నీ కూడా ధనయోగాలనే ఇస్తూ ఉంటాయి. గురువు ఇలా ఉన్నప్పుడు చాలా అదృష్టం. పంచమాధిపతి అయి గురువు కనుక భాగ్యంలో ఉన్నట్లయితే ఎక్సలెంట్ రిజల్ట్స్ వాళ్ళకి. ద్వితీయాధిపతి అయ్యి భాగ్యంలో కానీ లాభంలో కానీ ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్స్. అవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు కొత్త విషయాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు గురువు ఎలా ఉన్నా కూడా ధనయోగాలను ఇస్తాడు అని చెప్పడానికి నిదర్శనం ఇది. ఎలా అంటే, ఇది ఏ లగ్న జాతకులకి, ఇక్కడ లగ్నాన్ని తీసుకుంటున్నాం మనం, ఇక్కడ ఈ లగ్న జాతకులకి ఈ ధనయోగాలు వర్తిస్తాయి గురువు వలన. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్న వాళ్ళకి ఏ లగ్నమైనా సరే వస్తుంది. ఇందాక నేను ద్వితీయాధిపతి పంచమము, భాగ్యము, లాభస్థానం ఇవన్నీ తీసుకున్నాను కదా, అది ఏ లగ్నంలో ఉన్నా వర్తిస్తుంది. ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్ కొన్ని లగ్నాలకు మాత్రమే వర్తిస్తాయి. ఇక గురువు సింహలగ్న జాతకులకి మరియు వృశ్చిక లగ్న జాతకులకి ధనయోగాలను ఎలా ఇస్తారన్నది తెలుసుకుందాం. ఇక్కడ లగ్నాలు తీసుకుంటున్నాం ఇంపార్టెంట్గా. సింహలగ్నము పంచమ స్థానం ఏమవుతుంది? ధనస్సు అవుతుంది. సింహలగ్న జాతకులకి పంచమాధిపతి అయిన గురువు పంచమంలో ధనస్సులో ఉండి లాభస్థానంలో, అంటే లాభస్థానం ఏమవుతుంది వాళ్ళకి? మిథునం అవుతుంది చూడండి. ఆ మిథునంలో కనుక చంద్రుడు మరియు కుజుడు కలిసి ఉన్నట్లయితే, చంద్రుడు మరియు కుజుడు కలిసి ఉన్నట్లయితే అక్కడ చంద్రమంగళ యోగం వర్తిస్తుంది, ధనయోగాలు కూడా ప్రాప్తిస్తాయి ఈ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి వీళ్ళకి.
డబ్బు ఎలా ఉంటుందంటే ప్రాపర్టీస్ రూపంలో విపరీతమైన ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట. బంగారము, ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఈ జాతకులకి అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఇండస్ట్రీస్ నిర్మిస్తూ ఉంటారు, కంపెనీస్ నిర్మిస్తూ ఉంటారు, ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేస్తూ ఉంటారు. ఒకరి కింద పని చేయడం కంటే కూడా 10 మందికి పనిచ్చే స్థాయిలో ఉంటారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. అంత మంచి ధనయోగాలు ఉంటాయి. ఈ పంచమాధిపతి అయిన గురువు పంచమంలో ఉండి సింహలగ్న జాతకులకి, లాభస్థానంలో చంద్రుడు మరియు కుజుడు ఉన్న వాళ్ళకి అప్పుడు గురు మహర్దశ యోగిస్తుంది, చంద్ర మహర్దశ యోగిస్తుంది, కుజ మహర్దశ కూడా యోగిస్తుంది. లగ్నాధిపతి అయిన రవి మహర్దశ ఉన్న వాళ్ళకు కూడా రవి మహర్దశ ఎవరికైతే జరుగుతోందో రవి మహర్దశ కూడా యోగిస్తుంది ఆ జాతకులకి ఆ 6 సంవత్సరాలు అని కూడా చెప్పుకోవచ్చు. 6 సంవత్సరాల్లో వీళ్ళకి పదవులు ఉంటాయి. ఎవరైనా రాజకీయాల్లో ఉన్నట్లయితే మంచి మంచి పదవులు అలంకరించే అవకాశాలు ఉంటాయి ఆ సమయంలో అని చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక లగ్న జాతకం తీసుకున్నట్లయితే పంచమ స్థానం ఏమవుతుంది? మీనం అవుతుంది. పంచమాధిపతి పంచమంలో ఉండి లాభస్థానంలో ఇప్పుడు చెప్పుకున్నట్టు చంద్రుడు మరియు కుజుడు ఉన్నట్లయితే వీళ్ళకటు గజకేసరి యోగం వర్తిస్తుంది, ధనయోగాలు కూడా వర్తిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వీళ్ళకి వృశ్చిక లగ్నం, ఇక్కడ కూడా మరలా మనం లగ్నాధిపతిని కూడా తీసుకోవాలి. కుజుడు కుజ మహర్దశ యోగిస్తుంది, అటు గురు మహర్దశ యోగిస్తుంది, ఇటు లాభస్థానంలో ఉన్న చంద్ర మహర్దశ యోగిస్తుంది. కుజుడు ఆల్రెడీ చెప్పేసుకున్నాం, ఇక్కడ లగ్నాధిపతి లాభంలో ఉండడం జరిగింది. వీళ్ళకి విపరీతమైన ధనయోగాలతో పాటుగా మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది వీళ్ళకి. ఆ మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎలా ఉంటుందంటే వీళ్ళు బినామీలుగా కూడా ఉంటూ ఉంటారు కొంతమందికి, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి. తర్వాత పలుకుబడి ఉన్న వ్యక్తులతోటి పరిచయాలు, ఆ పలుకుబడి ఉన్న వ్యక్తుల ద్వారా వీళ్ళకి కొన్ని ఉపయోగకరమైన పనులన్నీ కూడా జరుగుతూ ఉండడము, కొన్ని లాభాలు కూడా చేకూరడము, వీళ్ళకి డబ్బుకి లోటు లేకపోవడము, లగ్జరియస్ లైఫ్ అంటే ఏంటో అన్నది వీళ్ళే ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. మంచి లగ్జరియస్ లైఫ్ ఉంటుంది వీళ్ళకి. అంటే జీవితం చాలా చిన్నది, ఎంజాయ్ చేసేయాలి అని చెప్పి న్యాయబద్ధంగా, అన్యాయంగా కాదు, న్యాయబద్ధంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకా బినామీలుగా ఉండడం అంటారా, డబ్బు పరంగా అంటారా, అది వాళ్ళ వ్యక్తిగతం, అది న్యాయము అన్యాయం అన్నది నేను చెప్పడానికి సరిపోను. కాబట్టి చాలా జరుగుతూ ఉంటాయి ప్రపంచంలో, అది తప్పు ఇది ఒప్పు అని మనం ఎవరూ ఏమీ చెప్పలేం. చెప్పినంత మాత్రాన అది ఆగిపోదు కూడా. ఏంటంటే న్యాయబద్ధంగా ఉంటారు, అన్యాయాలు చేయరు. ఒక మనిషిని చంపేయడము అది దారుణము, ఒక మనిషిని దుర్మార్గంగా కిరాతకంగా అన్యాయం చేయడము అది దారుణము, ఇలాంటివన్నీ దారుణాలు. వీళ్ళు అలా కాకుండా ఒక పై అధికారులకి బినామీలుగా ఉంటూ ఉండడము, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని వెతుక్కుంటూ ఉండడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి వృశ్చిక లగ్న జాతకులు పంచమాధిపతి గురువు పంచమంలో ఉండి ఎవరికైతే అంటే లాభస్థానం ఏమవుతుంది, కన్య అవుతుంది చూడండి. లాభస్థానంలో చంద్రుడు మరియు కుజుడు కలిసి ఉండడం జరుగుతుందో వాళ్ళకి అదృష్టం పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ధనస్సు తీసుకున్నా మీనం తీసుకున్నా అక్కడ లాభస్థానం మిథునము కన్య అవుతుంది చూడండి. ఇక్కడ బుధుడిల్లు అవుతున్నాయి.
అంత ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూసుకున్నాం కదా మనం, శని, రవి మరియు గురువు ధనయోగాలను ఎలా ఇస్తారు అన్నది అర్థమైంది కదా. ఇలా ఉన్న జాతకులు ఈ లగ్నంలో, అంటే ఇక్కడ ఎన్ని లగ్నాలు చెప్పుకున్నామంటే మనం మేషలగ్నం గురించి చెప్పుకున్నాము, సింహలగ్నం గురించి చెప్పుకున్నాము, కన్యాలగ్నం గురించి చెప్పుకున్నాము, తులాలగ్నం గురించి చెప్పుకున్నాము, వృశ్చిక లగ్నం. ఈరోజు 5 లగ్నాలు కవర్ చేసాం మనం. నిన్న కేవలం 2 లగ్నాలు మాత్రమే కవర్ చేసాం. ఈరోజు 5 లగ్నాలు. ఈ 5 లగ్న జాతకులకి కూడా ఇలా ఉన్నట్లయితే వాళ్ళ జీవితంలో ధనయోగాలు విపరీతంగా ఉంటాయి. ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇంకా ఇలా ఉన్నప్పుడు పంచమ స్థానంలో నేను చెప్పిన గ్రహాలతో పాటు వాటి యొక్క శత్రువర్గ గ్రహాలు ఉన్నా లేదా రాహుకేతువులు ఉన్నా రిజల్ట్ కొంచెము తారుమారయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలా ఉన్న జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా 3 పరిహారాలు చేయాలి. ఏమిటది? శని వల్ల ఎవరైతే ఈ ధనయోగాలు వల్ల ఇబ్బందులు పడుతున్నారో, శని వల్ల వచ్చే ధనయోగాల వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ప్రతి శనివారము కూడాను వీరు యథాశక్తిగా వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. ఆ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ ఒక తులసిమాలను సమర్పించి ఆ వెంకటేశ్వర స్వామివారి ఆలయం దగ్గర మీరు ఈశాన్యం వైపున నేతి దీపారాధన చెయ్యాలి. ఎలా చెయ్యాలి నేతి దీపారాధన? ఒక బియ్యపిండితోటి 2 ప్రమిదలు చేసి 2 తమలపాకులు తీసుకుని ఆ బియ్యపిండితో చేసిన 2 ప్రమిదలు తమలపాకుల మీద పెట్టి నెయ్యి పోసి అక్కడ మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఇందులో ఒక ప్రమిదలో 4 ఒత్తులు, రెండో ప్రమిదలో 4 ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. అది ఒక ఒత్తుగా కింద చేసేసేయండి. 4 ఒత్తులు 4 ఒత్తులు వేసి ఒక ఒత్తుగా చేసేయండి. ఇక్కడ కూడా ఒక ఒత్తుగా చేసేసేయండి. దీపారాధన చేయండి. అది ఆలయ ప్రాంగణంలో ఈశాన్యం వైపున చెయ్యాలి. ఇలా ప్రతి శనివారము చెయ్యాలి. ఎన్ని వారాలు చేయాలండి? 19 వారాలు చేయాలి. ఇది శని వల్ల ధనయోగాలు ఎవరికైతే ఆగిపోతున్నాయో వాళ్ళకి, అంటే కన్యా తులాలగ్న జాతకులకి. ఇప్పుడు రవి వలన ఎవరికైతే ధనయోగాలు ఆగిపోతున్నాయో అంటే మేషలగ్న జాతకులకి, ఎవరికైతే మేషలగ్నంలో జన్మించి ధనయోగాలు ఇప్పుడు నేను చెప్పినట్టుండి ఆగిపోతున్నాయో వాళ్ళు చేయాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి ఆదివారం కూడాను మీ ఇంటి వద్దే గోధుమ పిండితో ఒక ప్రమిద చేయండి. ఒకే ఒక ప్రమిద. తమలపాకు తీసుకోండి. తమలపాకు మీద గుప్పుడు గోధుమలు వేయండి. దాని మీద ఈ గోధుమ పిండితో చేసిన ప్రమిద పెట్టండి. ఒకే ఒక ఒత్తు వేయండి, నెయ్యి పోయండి, దీపారాధన చెయ్యండి. చేసి సూర్యాష్టకాన్ని పఠించాలి. సూర్యాష్టకాన్ని ఎన్నిసార్లు పఠించాలి ఆదివారం నాడు? అక్కడ మీరు 3 సార్లు పఠించాలి.
మీకు ధనయోగాలు ఏవైతే ఆగుతున్నాయో అవన్నీ వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా గురువు వలన ఎవరికైతే ధనయోగాలు ఆగిపోతున్నాయో అది ఏ లగ్న జాతకులకు వర్తిస్తుంది? సింహలగ్న జాతకులకి, వృశ్చిక లగ్న జాతకులకి వర్తిస్తుంది. ఎవరైతే సింహలగ్నము వృశ్చిక లగ్నంలో జన్మించి ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉండి రాహుకేతువులు కానీ ఉండి ఇలాగా శత్రువర్గ గ్రహాలతో కలిసి ఉండి ధనయోగాలు ఎవరికైతే ఆగిపోతున్నాయో వాళ్ళు చేయాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ప్రతి గురువారం కూడా గురు దేవాలయానికి వెళ్ళండి. ఆ గురు దేవాలయం దగ్గర బియ్యపిండితోటి చేసుకున్న ఒక ప్రమిద తీసుకోండి. ఇంటి వద్దనే చేసేసుకోవచ్చు. బియ్యపిండితోటి ఎలా చేయాలి ప్రమిద? ఇక్కడ ఆవు పాలు పోసి చెయ్యాలి. ఇందాక నేను శనికి చెప్పింది ఆవు పాలు పోయక్కర్లా, ఇక్కడ గురువుకు చెప్తున్నది ఆవు పాలు పోసి ఒక ప్రమిద చేయండి. ఒకే ఒక ప్రమిద చేయండి. గురుదేవాలయానికి వెళ్ళండి. గురుదేవాలయంలో ఈశాన్యం వైపున ఒక తమలపాకు తీసుకోండి. తమలపాకు తీసుకుని ఈశాన్యం వైపున తూర్పు దిశగా లేదా ఉత్తర దిశగా దీపం వెలిగేలా చూసుకోండి. మీరు ఆ ప్రమిద అక్కడ పెట్టి 3 ఒత్తులు వేసి నెయ్యి పోసి దీపారాధన చేయండి. ఇంతే మీరు చేయాల్సింది. ఇలా ప్రతి గురువారము చేయాలి. ఇలా ఎన్ని గురువారాలు చెయ్యాలి? మీరు ఇలాగా 16 గురువారాలు చెయ్యాలి. ఇందాక రవిది చెప్పుకున్నాం కదా, ఒక ఒత్తు వేసి ప్రమిద చెయ్యాలి, గోధుమ పిండి ఆదివారం చెయ్యాలన్నాను కదా. ఇలా ఎన్ని ఆదివారాలు చెయ్యాలి? వాళ్ళు ఖచ్చితంగా 21 ఆదివారాలు చెయ్యాలి. ఇక్కడ ఈ గురువారాలు 16 గురువారాలు చెయ్యాలి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే 3 గ్రహాలు చెప్పడం కదా, కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇక్కడ నేను చెప్తున్నప్పుడు కూడా నేనే కన్ఫ్యూజ్ అవుతున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తున్నప్పుడు. ఖచ్చితంగా మీరు వింటున్నప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక్కొక్కటి వినండి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో 4 4 ఒత్తులు వేస్తారు. తర్వాత ఆదివారం నాడు ఒకే ఒక ప్రమిద పెడతారు, గోధుమ పిండితోటి ఒక ఒత్తు వేస్తారు, తమలపాకు తీసుకుంటారు, గోధుమలు వేస్తారు, దాని మీద ప్రమిద పెడతారు. గురువారం నాడు ఒకే ఒక ప్రమిద తీసుకుంటారు, బియ్య పిండితో చేసిన ప్రమిద తీసుకుంటారు, నెయ్యి పోస్తారు, 3 ఒత్తులు వేస్తారు, తమలపాకు పెట్టి దాని మీద దీపారాధన చేస్తారు. శనివారాలు 19 వారాలు చెయ్యాలి. ఆదివారాలు ఈ గోధుమ పిండితో చేసింది 21 వారాలు చెయ్యాలి. గురువారాలు ఒక ప్రమిద బియ్య పిండితో చేసింది 16 వారాలు చెయ్యాలి. ఇక ఈ లగ్న జాతకులు ఎవరికైతే ధనయోగాలు ఆగిపోతున్నాయో అవి మళ్ళా ప్రారంభం అవ్వడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ధనయోగాలు మీకు ప్రాప్తించడానికి ఖచ్చితంగా మంచి అవకాశాలు ఉంటాయి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.